నేను ఎవరిని అంటే రూతు అను నీ దాసురాల్ని, నీవు నాకు సమీప బంధుడో గనుక నీ దాసురాలి మీద నీ కొంగు కప్పుము. నీ దాసురాల్ని, దాసురాలు అనే పదానికి ఇక్కడ రాయబడినటువంటి పదానికి అర్థం ఏంటంటే అమ్మ అంటే ఉపపత్నిగా ఉండడానికి అర్హురాలు, వివాహానికి అర్హురాలైనటువంటి దాసి. ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే రెండవ అధ్యాయంలో ఆమె అంది, ఏమి చూసి నీ దాసురాలి మీద నువ్వు ఈ కటాక్షం చూపిస్తున్నావు అన్నప్పుడు అక్కడ వేరే పదం వాడిందనమాట, షిఫా అనేటువంటి పదం. అంటే అది హీనమైనటువంటి స్థితిలో యజమాని యొక్క ప్రాపర్టీగా ఉన్నటువంటి దాసురాలి యొక్క పరిస్థితి, వాళ్ళ వివాహానికి కుదరరు. ఇప్పుడు ఏమంటా ఉంది, నేను వివాహానికి సెట్ అయ్యేటువంటి దాన్ని, అక్కడ నేను పనికొచ్చినటువంటి అమ్మాయిని, ఇప్పుడు నీవు నాకు బంధుధర్మాన్ని జరిపించాల్సినటువంటి దానవు కనుక నేను నీకు వివాహానికి సూట్ అవుతాను అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్తా ఉంది. ఇంకేముందండి, నీ కొంగు కప్పు. కొంగు కప్పడం అంటే ఏంటంటే భర్త తన భార్య పైన కప్పేటువంటి వస్త్రపు చెంగు. యెహెజ్కేలు గ్రంథంలో నేను నీవు వచ్చినప్పుడు నీ వయసు వచ్చి చాలా అందంగా ఆభరణ భూషితురాలు అయ్యే కనుక నా కొంగు నీ పైన కప్పి నేను నీ యొక్క గౌరవాన్ని కాపాడాను అని ఉంటుంది ఇంగ్లీష్ బైబిల్లో అని అదనమాట. సో రూతు, నువ్వు నా పైన నీ కొంగు కప్పు అంటే నన్ను వివాహం చేసుకో, మా కుటుంబాన్ని విడిపించు అని చాలా స్పష్టంగా వాళ్ళ యొక్క లాంగ్వేజ్లో ఆమె చెప్తా ఉంది. నువ్వు మాకు సమీప బంధుడు, అందులో మళ్ళీ బేరసారాలు ఏమీ లేవు, నువ్వు మా గోయల్వి అని చాలా చక్కగా ఈమె ఈ సత్యాన్ని వివరిస్తూ ఉన్నది. సో మనము ఇనిషియేట్ చేసినప్పుడు ఏదైనా విషయాలను ఇనిషియేటర్స్గా ఉన్నప్పుడు స్పష్టమైన ధోరణిలో ఇండైరెక్ట్ విషయాలను కూడా చెప్పగలగాలి. సో అవతలోడికి అర్థమై అర్థం అవ్వకుండా ఏంటి, అవతలోడు ఓకే అంటే మనకి క్రెడిట్ వచ్చేలాగా, ఓకే కాదు అంటే మనకి ఏ బ్లేమ్ రాకుండా ఉండేలాగా, అట్లాంటి డ్రామాలు వేస్తూ ఉంటాం చాలామంది. అది సరైనటువంటి ఇనిషియేటర్స్గా ఉండేటువంటి విధానము కానే కాదు.